విశ్వామిత్ర మహారాజు ఒకసారి సపరివారంగా అరణ్యానికి వేటకు వెళ్ళాడు. చాలాసేపు ఏకాగ్రంగా వేటాడి అలసిపోయి చివరకు వశిష్ఠుని ఆశ్రమాన్ని చేరుకున్నాడు. మహర్షి ఆయనకు ఘనంగా స్వాగతం చెప్పాడు. అతిథి సత్కారాలు చేశాడు. విశ్వామిత్రుడు కొంచెం సేద తీరాక, మహారాజా, మీరు మీ పరివారము బాగా అలసిపోయారు, త్వరగా స్నానాదులు కానివ్వండి, భోజనం చేద్దురుగాని అన్నాడు వశిష్ఠుడు. మహారాజు ఆయన సేవకులు వచ్చేసరికి రకరకాల పిండి వంటలతోటి విందు భోజనం సిద్ధంగా ఉంది. స్వల్ప వ్యవధిలో ఇన్ని వంటకాలు ఈ మహర్షి ఎలా తయారు చేశాడు అని విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. రుచికరమైన ఆ విందు భోజనం పూర్తయ్యే సమయానికి రాజుగారి ఆశ్చర్యం మరింతగా పెరిగిపోయింది. తర్వాత వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, షడ్రసోపేతమైన ఇంత కమ్మటి భోజనం క్షణాల్లో ఎలా తయారు చేయించారు అని అడిగాడు. వశిష్ఠుడు చిరునవ్వుతోటి తన ఆశ్రమంలోని నందిని అనే కామధేనువు తన కోరికలు అన్నిటినీ తీరుస్తుందని చెప్పాడు. విశ్వామిత్రునికి పేరాస కలిగింది. ఆ కామధేనువును తాను సొంతం చేసుకోవాలి అని అనుకున్నాడు. మహర్షి, నీ కామధేనువును నాకు ఇవ్వు, బదులుగా నీకు శ్రేష్టమైన కోటి పాడి ఆవులను ఇస్తాను అన్నాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుడు రాజుగారి కోరికను తోసిపుచ్చాడు. విశ్వామిత్రునికి కోపం వచ్చింది. రాజ్యంలోని సమస్త వస్తువులు, సకల సంపదలు మహారాజుకే చెందుతాయి, రాజే అన్నిటికీ అధిపతి అన్నాడు. వశిష్ఠుడు ఆ మాటను కూడా లెక్క చేయలేదు. దానితోటి విశ్వామిత్రుడు మండిపడి బలవంతంగా నందినిని తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించాడు. వశిష్ఠుణ్ణి వదిలి వెళ్ళడం ఇష్టం లేని నందిని తోక జుళిపిస్తూ కొమ్ములు విసురుతూ భయంకరంగా నిలబడింది. దాని శరీరం నుంచి అనేక వందల మంది యోధులు బయటికి వచ్చారు. ఘోర యుద్ధాన్ని చేశారు. ఆ యుద్ధంలో విశ్వామిత్రుడి సైన్యం మట్టి కరిసింది. ఓడిపోయారు. ఇక లాభం లేదు అనుకుని విశ్వామిత్రుడు స్వయంగా వశిష్ఠుడితోటి యుద్ధానికి తలపడ్డాడు. విశ్వామిత్రుడు వేసిన బాణాలన్నీ వశిష్ఠుణ్ణి చేరగానే పరిమళ పుష్పాలుగా మారిపోయాయి. మహర్షి తపశ్శక్తి ముందు మహారాజు శౌర్యం, అధికారం, అంగబలం, ఆయుధబలం అన్నీ నిష్ప్రయోజనాలయ్యాయి. విశ్వామిత్రుడు పూర్తిగా పరాజితుడై ఖిన్నుడై రాజనగరానికి వెళ్ళిపోయాడు. అయితే అప్పటి నుంచి వశిష్ఠుడి మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు. ప్రతీకారం కోసం చేయని ఆలోచన, అన్వేషించని మార్గాలు లేవు.
రాజు కన్నా, రాజ్య అధికారం కన్నా తపశ్శక్తి గొప్పదని, తాపసులు దైవ సమానులని, మహర్షులు తలుచుకుంటే ఈ పృథ్వీ మీద సాధ్యం కానిది ఏదీ లేదని విశ్వామిత్రుడు తెలుసుకున్నాడు. రాజ్యాన్ని బంధువులకు అప్పగించి అరణ్యాలకు వెళ్ళి ఆశ్రమాన్ని నిర్మించుకొని దీక్షతో తపస్సు చేశాడు. నిశ్చల ధ్యానంతోటి మహాజ్ఞానాన్ని, అద్భుతమైన శక్తుల్ని సంపాదించాడు. అయితే తపశ్శక్తి పెరుగుతున్న కొద్దీ వశిష్ఠుడి మీద పగ, ప్రతీకారం కూడా పెరుగుతూనే వచ్చాయి. ఇద్దరి మధ్య అగాధం ఎక్కువైంది. ఆ పట్టుదలతోటే విశ్వామిత్రుడు ఘోరమైన తపస్సు చేశాడు. మహారాజు నుంచి బ్రహ్మర్షిగా మారాడు. బ్రహ్మర్షి విశ్వామిత్ర అయ్యాడు.